పేదవాడిని గొప్పవాడిని చేస్తానన్నావా, గొప్పవాడిని ఇంకా గొప్పవాడిని చేస్తానన్నావా? పరిపాలన మీద దృష్టి పెట్టడం మానేసి, ప్రభుత్వం తాలూకు పనితీరు మీద దృష్టి పెట్టడం మానేసి, పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చారు. సంవత్సరానికి నాలుగున్నర కోట్లకి లీజుకి డబ్బు ఇచ్చేస్తే పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైన భూమి ఇస్తే ఒక ఐదు వందల కోట్లు పెట్టి నువ్వు ఒక షాపింగ్ మాల్ కట్టలేమా మనం? బ్యాంక్ కూడా కళ్ళగద్దుకొని ఇస్తాడు. పదిహేను వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ల్యాండ్ ఇస్తే ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు బ్యాంక్ కళ్ళ మూసుకొని ఇస్తాడు. ఇదే పూర్ టు రిచ్ అంటే ఇదేనా? పీ ఫోర్ అంటే ఇదేనా? పేదవాడిని సంపద సృష్టించడం అంటే ఇదేనా? పేదవాడిని గొప్పవాడిని చేస్తానన్నావా, గొప్పవాడిని ఇంకా గొప్పవాడిని చేస్తానన్నావా? ప్రభుత్వం తాలూకు పనితీరు మీద దృష్టి పెట్టడం మానేసి, ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టడం మానేసి, మా పార్టీ కార్పొరేటర్ని ఎలా కొనాలి, ఎలా బెదిరించాలి, ఎలా భయపెట్టాలి, ఎలా పోలీస్ వ్యవస్థను వాడుకోవాలి, ఈ లోపు ఇటువంటి బెదిరింపులు, భయపెట్టడాలు, బ్లాక్మెయిలింగ్లు, పోలీస్ వ్యవస్థను వాడుకోవడం ఇలాంటివి చేస్తే మరింత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అవసరమైతే ఏ పోలీస్ స్టేషన్లో అయితే ఈ పోలీస్ ఆఫీసర్స్ ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు, అందరూ కాదు కొంతమంది మాత్రం చాలా ఇంకా బహుశా కాకి యూనిఫామ్ తీసేసి ఆ పచ్చ చొక్కాలు ఇచ్చేస్తే మన రామానాయుడు గారు వేస్తుంటారు, పాలకొల్లు రామానాయుడు గారు పసుపు చొక్కా ఒకటి, అలాంటి చొక్కాలు వేసుకొని తిరిగితే మంచిది అనేటువంటిది మా అభిప్రాయం. సో ఇప్పటికన్నా ఇటువంటివి మానుకోండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొందాం. మీకున్నటువంటి బలాన్ని మీరు నిరూపించుకోండి, మాకున్నటువంటి బలాన్ని మేము నిరూపించుకుంటాం. ఏం జరగాలన్నటువంటిది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది.